మాకంటే ముందు మీరు వచ్చి ఇక్కడ అన్ని మేము అనుకుంటున్నాం, మేము పొయ్యిలోకి ఎవరైనా ఉంటారు ఉండరు, అందరిని పిలవాలేమో అనుకున్నాం. మేము వచ్చేసరికి మాకంటే ముందు మీరు ఇక్కడ ఉండి చక్కగా అన్ని త్వర త్వరగా సిద్ధపరిచారు. దేవుడు మీకున్న ఆసక్తిని బట్టి మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా. నాకు అన్ని పరిస్థితులు అంటే అవగాహన ఉంది కాబట్టి విసిగించకుండా క్లుప్త సందేశం ఇస్తాను. దయచేసి ప్రార్థనా పూర్వకంగా ఉండి వాక్యం విందాము. చూడండి, ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం ప్రారంభ వాక్యము చదువుకుందాం.
బుక్కావాని తైలము
బుక్కావాని
తైలములో చచ్చిన ఈగలు పడుట చేత చెడు వాసన కొట్టును.
తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. హల్లెలూయా. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును.
చెడు వాసన.
కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. హల్లెలూయా. బుక్కావాడు అంటే ఎవరిక్కడంటే సుగంధ తైలములు తయారు చేసేవాడు. సుగంధ తైలములు తయారు చేసేవాడిని బుక్కావాడు అంటారు. ఏమంటారు? రాత్రిపూట నిద్రపోకుండా విజిల్ వేసుకుంటా సిటీలో తిరిగే వాళ్ళని గూర్ఖా వాళ్ళు అంటారు. అవునా? గ్రామాల్లో కూడా ఉంటారు వాళ్ళు గుట్కా వాళ్ళు. గుట్కా వాళ్ళు అంటే ఎవరు? గుట్కాలు తింటారు. మరి ఈయనెవరట చెప్పాలి? గుట్కా ఆయన కాదు ఈయన. బుక్కావాని తైలంలో ఈగలు, చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. స్తోత్ర. అది అడితిపోవచ్చు. బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడడం వల్ల ఆ తైలం ఏమైందని చెప్పండి? సువాసన వెదజల్లే తైలం కాస్త చెడు వాసన కొట్టింది. స్తోత్ర. తైలం అంతా నెంబర్ వన్, కానీ ఆ తైలంలో ఏం పడ్డాయి చెప్పండి? చచ్చిన ఈగలు. అంటే దేవుడు మనకి ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నాడయ్యా అంటే, మనలో ఉన్న కొంచెమంత బుద్ధిహీనత అనేది మన జ్ఞానమును మన ఘనతను తేలగొడుతుంది. స్తోత్ర. చూడండి, అప్పుడప్పుడు ఇలాంటి మాటలు వింటాం. మీరందరూ శ్రద్ధగా వింటే సమయానికి ముగిస్తాం. ఇలాంటి సాక్ష్యాలు వింటాం. ఫలానా వ్యక్తి ఉన్నాడండి, అన్ని విషయాల్లో నెంబర్ వన్, కానీ ఏమి చెప్పాలి? కానీ అంటే గూనేదో ఉన్నట్టే. అన్ని విషయాల్లో బాగానే ఉంటాడు కానీ కొంచెం పిసినారుడండి. లేకపోతే అన్ని విషయాల్లో బాగానే ఉంటాడు, కొంచెం కోపిష్ఠుడండి. అంత బాగానే ఉంటది కానీ అక్కడే చెడగొడతాడండి.
అన్ని విషయాల్లో బాగానే ఉండదు కానీ ఇక్కడ సరిగా ఉండదండి. అంటే ఆ ఒక్క చెడ్డ లక్షణం అనేది ఆమెలో ఉన్న మంచి గుణాలన్నింటినీ, ఒక అతనిలో ఉన్నటువంటి దుర్లక్షణం అనేది అతనిలో ఉన్న శ్రేష్టమైన లక్షణాలన్నింటినీ తేలగొడుతున్నాయి. హల్లెలూయా. చాలా మంది ఏమనుకుంటారు తెలుసా, నేను అన్నిటిలో బాగానే ఉన్నా, ఈ ఒక్కటే కదా, ఈ చిన్న బలహీనతే కదా, ఇది చిన్న పాపమే కదా, ఈ ఒక్క విషయంలో నేను ఇలాగుంటే ఏమవుతుంది అనుకుంటారు. కానీ బైబిల్ చెబుతున్న సత్యం ఏంటంటే, బుక్కావాని తైలపు బుడ్డి సువాసన వెదజల్లేది అది, కానీ అందులో చచ్చిన ఈగలు పడడం వల్ల అది కంపు కొడుతుంది. స్తోత్రం. నువ్వు మంచి విశ్వాసివే, ప్రార్థన పరురాలివే, దేవుడంటే ప్రేమ ఉంది, భక్తి ఉంది, దేవుని కోసం ఏదైనా చేయాలనే తపన ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏదో కుదరని రోగం ఒకటి ఉంది. ఎక్కడో దేవునికి ఇష్టం లేని కార్యాలు, లేకపోతే దేవునికి ఇష్టం లేని తలంపులు, దేవునికి ఇష్టం లేని మాటలు, ఏదో ఒక రకంగా దేవుని దృష్టిలో నువ్వు ఆయాసకరంగా ఉంటే నీలో ఉన్న భక్తి మొత్తాన్ని, ఒక లీటర్ పాలు విషంగా మారాలంటే అర లీటర్ విషం కలపాలా ఏంది? ఒక చుక్క చాలు. స్తోత్రం. ఒక్క చుక్క విషము మిగతా పాలన్నింటిని ఏం చేస్తుంది? పులిసిన పిండి కొంచెమైనను సరే ఆ ముద్ద అంతటిని ఏం చేస్తుందట? పులియ చేస్తున్నది. స్తోత్రం. ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడే విషయం ఏంటంటే, మనలో ఇక్కడ ఉన్న చాలా మంది చాలా విషయాల్లో better better better, good better best అంటారు కదా, verb one, verb two, verb three, good better best very good. కానీ ఏం చెప్పండి, ఆ గూనె ఎక్కడుంది మీకు తెలుసు, యేసయ్యకు తెలుసు, మీకు తెలుసు, నాకు కూడా తెలియకపోవచ్చు. ఆ గూని ఈ రాత్రి సరి అవును కాక. అది సరి అయితే సువాసన వెదజల్లుతావు నువ్వు, అది సరి అయితే దీవెనకరంగా మార్చబడతావు నువ్వు, అది సరి అయితే అనేకులకు ఆశీర్వాదంగా దేవుడు నిన్ను మార్చగలడు. స్తోత్ర. దేవుడు అదే కోరుకుంటున్నాడు మనలో. అంతా చేస్తున్నాం, చివర్లో చిన్న దాంట్లో పోగొట్టుకుంటాం. చాలా మంది చూడండి, ఫంక్షన్లు కార్యక్రమాలు అంటే ఇది ఒక టెన్షన్, అంతా అయిపోయింది అంతా అయిపోయినాక చివరి కొట్టుకుంటారు. ఐదు లక్షలు పది లక్షలు పెట్టి ఫంక్షన్లు చేసుకుంటారు, సంతోషం ఆనందం, ఫోటోలు వీడియోలు సంబరాలు ఆడవాడు అంతా అయిపోయింది. లాస్ట్ లో ఫోటో దిగే దగ్గర, వీడియో తీసే దగ్గర, భోజనం దగ్గర నాకు ఆ మొక్క పడలేదు బొక్క పడలేదనో, మొత్తానికైతే సమస్యలు తెచ్చుకొని కొట్లాడుకొని ఫంక్షన్ల కారణంగా విడిపోయిన కుటుంబాలు లేకపోలే. దేవునికి స్తోత్రం. అప్పుడప్పుడు అనిపించేది అనవసరంగా ఈ ఫంక్షన్ ఎందుకు పెట్టుకున్నారా నాయన అనిపించింది.
అంతా బాగానే చేస్తారు. ఎక్కడో ఒక బుద్ధిహీనత, ఎక్కడో ఉన్న ఒక అజ్ఞానము, ఎక్కడో ఉన్న ఒక అనాలోచన, ఎక్కడో సాతానుకి మనం ఇచ్చే చోటు మన జీవితాల్లో పతనం చేస్తుంది. కాబట్టి కొంచెమైనా సరే బుద్ధిహీనత అని మనకు తెలిసినప్పుడు దానిని మనలో నుండి తొలగించుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా. యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయం ప్రారంభ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుంటే, యెహోషువ ఏడు ఒకటి చదవండి త్వరగా.
శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలు తిరుగుబాటు చేసిరి.
ఆ చేసిరి ఎట్లనగా
ఎట్లనగా యూదా గోత్రములో జెరహు
ఆ జరహు ముని మనముడును జబ్ది మనముడును కర్మి కుమారుడైన ఆకాను శపితము చేయబడిన దానిలో ఏం తీసుకొనెను?
జబ్ది మనవడును కర్మీ కుమారుడు శపితము చేయబడిన వారిలో తీసుకొనెను గనుక
కొంచెము తీసుకొనెను గనుక
యెహోవా ఇశ్రాయేలు మీద కోపించి
యెహోవా ఇశ్రాయేలీల మీద కోపించెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇశ్రాయేలీలు అంటే ఎదురులేని జనాంగం కదండి. ఈ రోజు కూడా ప్రపంచంలో ఇజ్రాయేల్ అంటే అన్ని దేశాలకు హడలే, అమెరికాతో సహా. స్తోత్రం. నిజమా అబద్ధం ఈ మాట చెప్పండి. అలా ఏం తెలియదు మీకు ఇజ్రాయేల్ గురించి? న్యూస్ ఒకసారి చూడండి. అమెరికా ఆ ప్రెసిడెంట్ ట్రంప్ కూడా భయపడేది ఎవరికంటే ఇజ్రాయేల్కే. ఈ రోజు కూడా ఇజ్రాయెల్ అంటే రెబలే, ఇజ్రాయెల్ అంటే పవర్ఫుల్లే. అలాంటి ఇజ్రాయేలు, ఎదురులేని ఇశ్రాయేలు, ఇస్రాయేలీలు నడుస్తుంటే సముద్రం పాయలైంది, యోర్దాను వెనక్కు మళ్ళింది, యెరికో కోటలు కూలిపోయాయి. అవునా కాదా చెప్పాలి? అవునా కాదా? ఇన్ని జయాలు విజయాల మధ్యలో వీళ్ళ ప్రయాణం సాగుతుంటే చిన్న పట్టణము హాయి అనే పట్టణం. ఏ పట్టణం చెప్పండి? ఆ పేరు వినంగానే వీళ్ళకి కూడా హాయిగా ఉంది. అది చిన్న పట్టణమే కదా. ఆ పట్టణం మీదకి వెళ్ళి వాళ్ళని ఏం చేద్దాం మనం? తుత్తునియలు చేద్దాం, ఆ పట్టణము నాశనము చేద్దామని వాళ్ళు బయలుదేరి వెళ్ళారు. విషయం ఏంటంటే వెళ్ళిపోయిన వాళ్ళు ఓడిపోయారు. అదేంది? పెద్ద పెద్ద పట్టణాల మీద గెలిచి, రాజ్యాల మీద గెలిచి, దేశాల మీద గెలిచి చిన్న పట్టణం అనే హాయి పట్టణం మీద ఎందుకు వాళ్ళు ఓడిపోయారంటే, ఇశ్రాయేలీలో ఉన్నటువంటి ఆకాను అనే ఒకడు శపించబడిన దానిలో ఎంత తీసుకున్నాడంటే చెప్పండి? కొంత. ఎంత చెప్పాడు దేవుడు? యెరికో పట్టణం దాటి వెళ్తున్నారు మీరు, యెరికో కోట గోడలు కూల్చాను నేను, మీరు దాటి వెళ్ళేటప్పుడు యెరికో పట్టణములో దేనిని మీరు ముట్టుకోవద్దు, ఎందుకంటే అది శపించబడింది అని దేవుడు చెప్పాడు. ఆ దారిలో వెళ్తా ఉంటే ఈ ఆకానికి ఏం కనబడిందంట చెప్పండి? బంగారు కడ్డి. ఏ కడ్డి?
మీరు దారిలో వస్తుంటే ఒక కట్టె పుల్ల కనబడితే వదిలిపెట్టరు. పొయ్యిలోకి ఉపయోగపడిద్ది అయ్యగారు, నీళ్లు వేడి చేసుకోవచ్చు. ఏం చేసుకోవచ్చు? స్తోత్రం చెప్పండి. నిన్నటి దాకా మన పరిస్థితి కూడా అదే, అక్కడక్కడ కట్టెలు తెచ్చారు. మొత్తానికి ఈరోజు అఫీషియల్ గా ఉండారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. వదిలిపెడతావా కట్టెని కూడా మనం? అంతెందుకు, ఇనుప కట్టె కనబడ్డది వదిలిపెడతావా? దేనికి పనికి వచ్చింది అది? ఉల్లిగడ్డలో పనికి వచ్చిందా? వెరీ గుడ్, ఎంత ఎక్స్పీరియన్స్. ఉల్లిగడ్డలో పనికి వచ్చింది అది. మరి ఈయనకేం కనబడ్డది? బంగారు కమ్మి. ఏ కమ్మి? ముక్కు కమ్మి, చెవు కమ్మి కాలేదు, ఎంత బాగుంది కడ్డి, బంగారు కడ్డి అనుకున్నాడు. నా జీవితం అంత కష్టపడ్డా, ఇంత బంగారం నేను నా భార్యకు చేయలేను. దేవుడు చెప్పాడు ఏది ముట్టుకోవద్దని, ఎవరు చూస్తున్నారు అని ఆ బంగారు కమ్మిని, షీనారు వస్త్రాన్ని దొంగిలించి తీసుకొచ్చుకొని గుడారంలో ఎక్కడైనా నివాసం ఉన్నాడో అక్కడ గొయ్యి తవ్వి అందులో పూడ్చిపెట్టాడు. ఎవ్వరు చూడలేదనుకున్నాడు. స్తోత్రం. కానీ ఎవరు చూశారు? కొంచెమే కదా అని దేవుడు వదిలేయలేదు. అంతా ఇశ్రాయేలీయులందరూ పర్ఫెక్టే, కానీ ఆ కొంచెము భక్తిహీనత, ఆ కొంచెము శపితమైనది ఇశ్రాయేలీలకు శాపాన్ని తెస్తే వారు యుద్ధములో వెళ్ళినప్పుడల్లా ఏమైపోతున్నారు చెప్పండి? ఓడిపోతున్నారు. అప్పుడు యెహోషువ బట్టలు చింపుకొని ధూళి నెత్తిన పోసుకొని ఏడ్చాడు, ప్రభువా మేమెందుకు ఓడిపోతున్నామంటే మీరంతా వెరీ గుడ్, పర్ఫెక్ట్ గా ఉన్నారు, కానీ మీలో ఒకని ద్వారా కొంచెము శపితమైనది ఇశ్రాయేలులో ప్రవేశించింది. ఒక్క విషపు చుక్క పాలన్నిటినీ చెప్పాలి ఎలా మార్చింది? విషముగా మార్చినట్లు పులిసిన కొంచెము పిండి ముద్ద అంతటిని. ఇప్పుడు రోజు పాలు తోడేస్తారు మీరు, వేస్తారా? లీటర్ పాలకి పావు లీటర్ వేయాల పెరుగు? ఆ చెంచా కూడా ఎక్కువే. ఆ పిండి వేసావు తల్లి, పుల్లగా అయింది. ఎంత వేయాలి? అర చెంచా చాలా కదా. నేను నాకు ఎలాగనుకున్నా, ఒక ఫంక్షన్ ఉందనుకో, ఒక ఇరవై లీటర్లు పాలు తోడేయాలంటే ఒక లీటర్ ఏమైనా వేస్తాం, అప్పుడు చాలు, కొంచెం చాలు. మిగతా అంతటిని ఏం చేస్తుంది? ఆ తోడు చేస్తుంది, పెరుగు చేసింది. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. మనం అనుకుంటాం కొంచెమేగా, మిగతా అంతా బాగానే ఉన్నాగా, ఈ యొక్క చెడ్డ అలవాటు ఏం చేసింది నన్ను, ఈ యొక్క దుర్లక్షణం ఏం చేస్తుంది నన్ను, అంత పర్ఫెక్ట్ గానే ఉన్నాగా, ఇవన్నీ చూసిన దేవుడు నాలో ఈ ఒక్కదాన్ని క్షమించకపోతాడా?
అనుకోని నిర్లక్ష్యంగా ఉంటే ఏదో ఒక రోజున ఇశ్రాయేలీల వలె ఓటమి పాలవాల్సి వస్తుంది. స్తోత్రం. సువాసనగా మారవలసిన తైలము ఏమవుతుందో చెప్పండి? దుర్వాసన కొడుచున్నదట. స్తోత్రం. మనలో చాలా జీవితాలు సువాసన భరితంగా లేకపోవడానికి చాలా విషయాల్లో చాలా పర్ఫెక్ట్, కానీ ఏంటంటే ఆ ఒక్కటే ఆ ఖాళీని నువ్వే పూర్తి చేసుకో బిడ్డ, నేను చెప్పను. ఆ ఖాళీ ఏంటో నీకు దొరికితే ఫిల్ ఇన్ the blanks అంటారు కదా, ఆ ఖాళీని నువ్వు పూర్తి పూరించగలిగితే, అది నువ్వు అర్థం చేసుకోగలిగితే, దాన్ని నువ్వు గ్రహించి సరి చేసుకోగలిగితే ఈ రాత్రి నువ్వు దీవించబడిన వ్యక్తి అవుతావు. స్తోత్ర, స్తోత్ర. అవునా? బుక్కావాని తైలపు బుడ్డి అంతా సువాసనే, కానీ అందులో పడ్డ చచ్చిన ఈగలు ఏం చేస్తున్నాయి? దాన్ని వాసన దుర్వాసన చేస్తున్నాయి. ఈ రోజున మనలో కొన్ని లోటుపాట్లు సవరించుకుంటే మనకంటే నెంబర్ వన్ ఎవరు లేరు. స్తోత్రం. నీకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు. స్తోత్ర. నువ్వంటే అందరికి ఇష్టమే. ఇంట్లో వాళ్ళు ఇష్టపడతారు, బజార్లో వాళ్ళు ఇష్టపడతారు, సంఘంలో ఇష్టపడతారు, అందరికీ అన్ని ఇష్టమే. కానీ అయ్యగారు వాడు పోయే, అంతా పోయే, సాక్ష్యం అంతా పోయే. ఆ ఒక్కదాన్ని కూడా మనం ఏం చేద్దాం చెప్పండి? ఈ రాత్రి సవరించుదుము గాక, ఈ రాత్రి సరిచేయుదుము గాక, ఈ రాత్రి మనము దుర్వాసనిచ్చే తైలముగా కాక పరిమళ తైలముగా మార్చబడుదుము గాక. హల్లెలూయా. చూడండి ఒకసారి సంఖ్యాకాండం ఇరవయో అధ్యాయము ఏడవ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకోగలిగితే, సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయము,
యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను,
యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నీ కర్రను తీసుకుని
నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును సమాజమును పోగు చేసి ఆ కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము, నీళ్ళిచ్చును.
అహరోనును చేసి ఆ మాట్లాడుము, ఆ ఆ
నీవు వారి కొరకు నీళ్లను కొండలో నుండి రప్పించి సమాజమునకు వారి పశువులకు త్రాగుటకిమ్ము.
రప్పించి ఆ ఇమ్ము,
యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రలు తీసుకొని పోయి మోషే అహరోనులు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసి
అట్లు ఆ తీసుకొని పోయెను. ఆ ఆ పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా నేను. అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను. స్తోత్ర.
ఒకసారి వినండి, మోషే నమ్మకమైన వాడా కాదా? మీకు తెలిసిన సమాచారం చెప్పండి. దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే. సాత్వికుడు, భూమి మీద ఉన్న మనుషులందరిలో సాత్వికుడు, నెంబర్ వన్ నాయకుడు. స్తోత్రం. కానీ ప్రజల యొక్క తిరుగుబాటును తట్టుకోలేని మోషే, ప్రజల యొక్క సనుగుల్లో గొనుగులు విన్న మోషే ఒకానొక సమయంలో ఏం చేశాడో తెలుసా? దేవుడు ఏమన్నాడో తెలుసా? ఒక బండ దగ్గరికి వెళ్ళు, ఆ బండతో నువ్వు మాట్లాడు అన్నాడు. ఏమన్నాడు? ఏడో వచనంలో ఏమన్నాడు చూడండి. ఆ బండతో నువ్వేం చేయాలి? మాట్లాడు అన్నాడు. బండతో ఏం చేయాలి? ఈయన వెళ్ళి బండతో మాట్లాడి బండ నీలో నుంచి నీళ్లు రావాలని ఆజ్ఞాపించాలి. కానీ ఈయన ఏం చేశాడో తెలుసా? కర్ర తీసుకొని బండను గట్టిగా కొట్టాడు. బండను కొట్టడం ఒకటే సమస్య కాదు ఇక్కడ. ఇంకోటి ఏం చేశాడో తెలుసా? ఇంకోటి ఏం చేశాడంటే ఇశ్రాయేలు సమాజాన్ని, దేవుని సొత్తైన ప్రజల్ని దూషించాడు. ఏమనంటే ద్రోహులారా. ఏమని మీరు అనుకుంటున్నారా? మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నంటే ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. దేవుని ప్రజల జోలికి వస్తే ఆయన మెచ్చడు. స్తోత్రం చెప్పండి. అది దైవజనుడైనా సరే, దైవజనుడు జోలికి వచ్చిన దేవుడు ఒప్పుకోడు, తన బిడ్డల జోలికి వచ్చిన దేవుడు. అందరు ఇక్కడే ఉన్నారు, ఒకసారి నా వైపు చూసి గట్టిగా స్తోత్రం చెప్పండి. మీ పక్కన ఉన్న వాళ్ళకి ప్రైజ్ లార్డ్ చెప్పండి. షేక్ హ్యాండ్ ఇచ్చి స్త్రీలకు స్త్రీలు, పురుషులకు పురుషులు, కొంచెం వెనకున్న వాళ్ళు కూడా స్త్రీలు పురుషులు ప్రైజ్ లార్డ్ చెప్పుకోండి. నా వైపు చూడండి, ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. ముగింపుకు వచ్చాం, గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆ తమ్ముడిని కూడా ఒకసారి కదిలేయండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. నా వైపు చూడండి, మీరు నా వైపు చూడాలి. దేవుని ప్రజలారా, దేవుని ప్రజలారా, ద్రోహులారా అన్నాడు. ఏమన్నాడు ఆయన? అన్నాడు, మిమ్మును ముట్టిన వాడు నా కనుగుడ్డును, కనుగుడ్డును ముట్టుకుంటే చల్లగా ఉంటుందా? మీకు మంట పుట్టిద్దా? ట్రై చేశారు ఎప్పుడైనా? కావాలని ఎవరి కళ్ళు వాళ్ళు పొడుచుకోర్లే, కానీ ఏదైనా దుమ్ము పడ్డప్పుడు, నలక పడ్డప్పుడు మనం అలా టచ్ చేస్తే మంట పుట్టింది కదా. మనల్ని ఎవరన్నా ముట్టుకుంటే ఆయనకు కూడా అదే మంట. స్తోత్రం. ప్రభు అన్నాడు, నా ప్రజల్ని ద్రోహులు అంటావా? బండతో మాట్లాడమంటే బండను కొడతావా అని దేవుడు మోషే మీద కోపగించి ఏం చేశాడో తెలుసా? నీవు ప్రవేశించాలని నేను నిర్ణయించిన కనాను దేశాన్ని నువ్వు కన్నులతో చూస్తావు గాని అక్కడ అడుగు పెట్టవు. హల్లెలూయా. మోషే అంతా నెంబర్ వన్ కాదా? అంతా నెంబర్ వన్ కానీ కొంచెం కోపిష్టోడు, అవునా కాదా? కొంచెం తొందరపాటు ఎక్కువ, కొంచెం కోపం ఎక్కువ. అయితే మళ్ళీ అనుకున్నాడు దేవుడు? చెప్పండి రల్లా. దానికి తగిన శిక్ష విధించాడు. కనాను దేశంలో అడుగు పెట్టనివ్వలేదు. ఆ అర్హతను కోల్పోయేలా దేవుడు నియమించాడు. ఎందుకో తెలుసా? మోషే జీవితం అంతా పరిమళ తైల సువాసనే గాని ఆ కోపము, తొందరపాటుతనం అనేది అతనిలో దుర్వాసన వెదజల్లేలా చేశాయి. గట్టిగా స్తోత్రం చెప్తాం. హల్లెలూయా.
కొంతమంది అంత బాగానే ఉంటారండి, ఒకటే తొందర, కోపం, ఆవేశం, ఏం మాట్లాడతారో, ఎట్లా మాట్లాడతారో, ఎందుకు మాట్లాడతారో తెలియదు. ఆ కొంచెం ఏం చేస్తుంది, మిగతా పరిమళ తైలం అంతటిని ఏం చేస్తున్నది, పాడు చేస్తుంది. కాబట్టి దేవుని ప్రజలరా, మనము బహు జాగ్రత్త గలవారమై కొంచెమే కదా, చిన్నదే కదా, పర్వాలేదు అని అడ్జస్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయమాకండి. ఆ కొంచెం అంత మనం తొలగించుకోవాలి. స్తోత్రం. ఈ ఒక్క మాట నుండి మన రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే కాలుకి గోరుకి చిన్న గాయమైంది, అది రెచ్చింది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అన్నారు గోరు తీసేయాలన్నారు. తీసేయాలా వద్దప్పుడు? నేను చిన్నప్పటి నుంచి పెంచుకున్నా, ఎప్పుడు పై పైన కత్తిరించానే కానీ ఎప్పుడు పూర్తిగా తీసేయలేదు నా గోరు అన్నాం అనుకో, తర్వాత ఏం తీసేయాల్సి వచ్చింది? ఆహా, అప్పుడే కాలు గాడిపోతారా? ఏం హాస్పిటల్లో చేస్తున్నారు, ఏం తీసేస్తారు, తర్వాత ఏం తీసేస్తారు? కాలు కూడా కొంచెం అయినప్పుడు తీసేస్తే మంచిదా, మొత్తం ఇన్స్పెక్షన్ తీసేస్తే మంచిదా? చెప్పండి అల్లా. కొంచెం ఉన్నప్పుడే మనం దాన్ని ఏం చేయాలి? నాకు తెలిసి ఇప్పుడు మనందరిలో కూడా, మీ అందరు నాకు బాగు చాలా బాగా తెలుసు, చాలా దగ్గరగా నేను మిమ్మల్ని చూస్తా ఉన్నా. చాలా విషయాల్లో చాలా విషయాల్లో ఒక దైవజనుడుగా చెప్తున్నా, వెరీ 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 గుడ్, స్తోత్రం చెప్పండి. కానీ ఏంటిది, ఆ కొంచెం కోపం, ఆ కొంచెం తొందర ఏదో ఉంటది కదా. అందరిలో ఒకటే ఉంటుందా? ఉండదు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క బలహీనత ఉంటుంది. తొందరపడి మాట్లాడడం కానీ లేకపోతే చాలా రకాలు ఉంటుంది. ఆ ఒక్కటేందో మనం గుర్తించి దాన్ని ఈ రోజు తొలగించుకుంటే మన జీవితము పరిమళ తైల సువాసన. స్తోత్ర. ఆకాను చేసినది కొంచెమే అని దేవుడు వదిలిపెట్టలేదు. మోషే చేసిన పొరపాటు చిన్నదే అని వదిలిపెట్టలేదు. చూడండి ఒకసారి మరి ఒక వాక్యం మనం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము పదమూడో అధ్యాయం ఎనిమిదో వాక్యం చదువుకొని ముగించుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము ఆ
సమూయేలు చెప్పినట్లు అతడు ఏడు దినములు ఆగి సమూయేలు షిలోహుకు రాకపో రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదరిపోవుటయు చూచి
ఆగి ఆ చెదరిపోవుటయు చూచి
దహన బలులను సమాధాన సమాధాన బలులను
సమాధాన బలులను
నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను.
చెప్పి ఆ
అతడు దహన బలి అర్పించుట చాలించిన వెంటనే
అర్పించుట చాలించిన వెంటనే ఎవరు వచ్చినట్టు చెప్పండి?
సమూయేలు వచ్చెను.
సమూయేలు వచ్చిన. స్తోత్రం చెప్పండి. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలా? ఎవరి పనైనా ఎవరైనా చేయొచ్చా?
చెప్పండి అలా. నేను పొద్దున్నే కాపీ పట్టుకొని పోయింది అనుకో, ఆమోస్ బ్రదరు, జోసఫ్ బ్రదరు ఇల్లు సుతారు పని చేస్తున్నారు, నేను కూడా ఇంకో ఇల్లు కడతా, ఇటేపి ఒక ఇల్లు కడతారు, అటు ఒక ఇల్లు కడతారు అని ఇంకో ఇల్లు నేను కట్టింది అనుకో, అది ఎన్ని రోజులు ఉంటది? అవునా కదా? ఎవరు చేసే పని? నేను మైక్ చెప్పి పట్టుకొని వాక్యం చెప్తున్నాను, రేపు వాళ్ళు కూడా సరే ఒక మైక్ పట్టుకొని నిలబడరు అనుకో. అంటే ఎవరి పని వాళ్ళది, ఎవరి ప్రత్యేకత. గట్టిగా స్తోత్రం చెప్పండి. అవునా కాదా? రాజుగారి పని రాజుగారిది, దైవజనుడి పని రాజుగారు తక్కువేం కాదు, రాజుగారు గొప్పడే, కానీ దైవజనుడు ప్రత్యేకత దైవజనుడే. ఇప్పుడు సౌలు రాజయ్యాడు, మరి బలిపీఠం దగ్గర బలి అర్పించాల్సింది రాజుగారా దైవజనుడా? గట్టిగా చెప్పాలి. ఆయన దేశానికి రాజు కావచ్చు, కానీ దేవుని మందిరంలో బలిపీఠం దగ్గర బాధ్యత ఎవరిది? దైవ సేవకుడిది. దైవ సేవకుడైన సమూయేలు గారు రావాలట. ఆయన వచ్చేలోపు ఆలస్యం అయిందట. ఆలస్యం అవుతుంది, జనాలందరూ వెళ్ళిపోతున్నారు అని ఈ సౌలు ఏం చేశాడట? ఆ దహన బలి తీసుకురండి తీసుకురండి, అయ్యగారు వచ్చేదాకా ఆగడం ఎందుకని ఈయనే బలి అర్పించాడట. స్తోత్రం చెప్పండి. బలి అర్పించడం అయిపోగానే పాస్టర్ గారు వచ్చిండు. అర్రే ఒక్క అడుగు ముందు వస్తే బాగుండేది అయ్యగారు. అయ్యగారు అంటాడు, ఒక్క నిమిషం ఆగితే నువ్వే బాగుండేది. హల్లెలూయా. తొందరపడ్డాడా లేదా? ఎవరి పని ఎవరు చేశారు? దైవజనుడి పని ఇప్పుడు ఎవరు చేశారు? నా దిక్కు చూడండి. దైవజనుడి పని ఇప్పుడు ఎవరు చేశారు? రాజుగారు చేశాడు. ఇది దేవుని దృష్టిలో సరి అయింది అంటారా? దేవుడు అన్నాడు, సౌలా జాగ్రత్త, జాగ్రత్తగుండు, సరే జరిగింది ఏదో జరిగిందని వదిలేశాడు. మరలా ఒకసారి అమాలేకుల మీదకి యుద్ధానికి వెళ్ళమంటే, యుద్ధానికి వెళ్ళి అంతటిని నశింపజేయమంటే అక్కడికి వెళ్ళి అంతా చేశాడు. కానీ అక్కడ శ్రేష్టమైన ఎద్దుల్ని, గొర్రెల్ని, పశువుల్ని తీసుకొచ్చుకొని వెనకాల చావిట్లో కట్టేసుకున్నాడు. పాస్టర్ గారు వచ్చి అడుగుతున్నాడు, సౌలు రాజా యుద్ధానికి వెళ్ళావా? వెళ్ళానయ్యా. అందరినీ నాశనం చేసావా? చేశానయ్యా. మనుషుల్ని పశువుల్ని అన్ని చేసా? చేశానయ్యా. ఓకే అని పాస్టర్ గారు బయలుదేరుతుంటే మేము ఇక్కడే ఉన్నాం అన్నట్లు వెనకాల ఉన్న ఎడ్లు కేకలేయడం మొదలు పెట్టాయట. హల్లెలూయా. ఇప్పుడు కొత్తగా కోడిని గాని కుక్కను గాని ఎద్దును గాని ఆవును గాని మన ఇంటికి తెస్తే అవి నిలకడకు ఉంటాయా? ఏం చేస్తాయి? అరుస్తా ఉంటాయి. కొత్త చేయడం అంటారా? మీరేమంటారు? ఇంకేమైనా చేయడం అంటారా? కేకలు పెడతా ఉంటాయి, కొత్త చేస్తాయి కదా, అవి కూడా అరుస్తున్నాయి. పాస్టర్ గారు అన్నాడు, ఏం అరుపులు కొంచెం వెరైటీగా ఉన్నాయి, మన ఇశ్రాయేలీలో ఎడ్ల అరుపులు కావే ఇవి, మన పశువుల కేకల్లా లేవే అవి, అవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, జెర్సీ ఆవులా ఏందని అడిగాడు. స్తోత్రం చెప్పండి. అప్పుడు ఈ సౌలు అంటున్నాడు, అవునవునయ్యా, అమాలేకీయుల దగ్గర నుంచి నేనే తీసుకొచ్చా. ఎందుకు తెచ్చా తెలుసా? వాటిని మన దేవునికి బలి అర్పిద్దాము. స్తోత్రం.
దేవుడు శపితమైందని చెప్పిన దాన్ని కోరుకుంటాడండి? తెచ్చుకుంది తన కోసమే, కానీ ఇప్పుడు తప్పించుకోవడానికి ఎవరి పేరు చెప్తున్నారు? దేవుని పేరు చెప్తున్నాడు. దేవుడు అన్నాడు, సౌలా ఇంకా రాజుగా ఉండడానికి నువ్వు పనికిరావు, కానీ పక్కన కూర్చోండి ఆయన అని సౌల్ని కూర్చోబెట్టి పక్కన ఆ సింహాసనాన్ని దావీదుకి ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి. ఇవి పెద్ద పెద్ద పొరపాట్లేం కావు, చిన్న చిన్నయే కానీ ముఖ్యమైనవి. ఆమేన్, ఆమేన్ చెప్పండి. చిన్న చిన్న పొరపాట్లే కానీ అవి ఎలాంటివి చెప్పండి? ముఖ్యమైనవి. పెద్ద పొరపాట్లు దేవుడు లెక్కించే విషయాల్లో వాళ్ళు పొరబడి ఉన్నాడు. కాబట్టి చచ్చిన ఈగలు పరిమళ తైలాన్ని దుర్వాసనగా మార్చినట్లు కొందరి భక్తుల జీవితాల్లో ఉన్న కొన్ని అవలక్షణాలు వారి సాక్ష్యాన్ని పోగొట్టాయి, వారి జీవిత పరమార్థాన్ని మార్చేశాయి, వారి గమ్యాన్ని మార్చాయి. దేవునికి స్తోత్రం. ఏం చేద్దాం చెప్పండి? కొంచెమే చిన్నదే పర్లేదని ఉంచుదామా? ఆ గోరు, ఆ ఇన్స్పెక్షన్ ఈరోజు కత్తిరిద్దామా? కొంచెం చెప్పండి, కత్తిరించేద్దాం. ఆమేన్. అది నీకు తట్టినప్పుడు, అది నీకు అర్థమైనప్పుడు నువ్వు ఎవ్వరికి చెప్పాల్సిన అవసరం లేదు. మైక్ పట్టుకొని ఇప్పుడు ఇక్కడ నిలబడి నాలో ఈ బలహీనత ఉంది అవసరం లే. ఇంటికి వెళ్ళి మోకాళ్ళు వేసి ప్రభువు చెప్పయ్యా, నేనంతా బాగానే ఉన్నా కానీ ఈ ఒక్క విషయంలో బలహీనంగా ఉన్నా, ఈ ఒక్క విషయంలో తప్పిపోతున్నా, ఈ ఒక్క విషయంలో పడిపోతున్నా, నన్ను సరిచేయి ప్రభు అని నువ్వు అడగగలిగితే ఆశ నీకుంటే అద్భుతమైన చేయగలడు. స్తోత్రం. కాబట్టి దేవుని ప్రజలారా, ఆకాను వలె, మోషే వలె, సౌలు వలె కొద్ది విషయాలే అని మనం నిర్లక్ష్యం చేయక ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉందాం. మన జీవితాల్లో పరిమళ తైల సువాసనగా మార్చుకుందాం. ప్రభు ఈ మాటలు మన వెనుకల్లో దీవించును గాక. ఆమేన్. ఆమేన్.